వర్ధిల్లాలి శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి సారథ్యం. గెలిపించండి శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారిని. శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారికే మన ఓటు ముద్ర. జిందాబాద్ శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారు. రావెళ్ల భాగ్యలక్ష్మి గారికే మన ఓటు ముద్ర.
ఉన్నా నేనున్నానని వస్తున్నాడదిగో.
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
ఘనమైన మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గ ఓటరు మహాశైలారా, మే నెల పదమూడవ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో మనవాడు, మంచివాడు, మనందరికీ ఎంతో సుపరిచితుడు అయినటువంటి
శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి సారథ్యంలో
భారత చైతన్య యువజన పార్టీ మార్కాపురం అసెంబ్లీ అభ్యర్థినిగా
శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారు చెరుకు రైతు చెరుకు రైతు గుర్తుపై పోటీ చేయనున్నారు.
కావున మనమందరం మనవంతు బాధ్యతగా అభివృద్ధికి మారుపేరైన
శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారి ఎన్నికల గుర్తైన చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారిని
అఖండమైన తిరుగులేని మెజారిటీతో గెలిపించుకుందాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే నెల పదమూడవ తేదీ. మన మార్కాపురం భారతీయ చైతన్య యువజన పార్టీ అభ్యర్థిని
శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారు. శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారి ఎన్నికల గుర్తు
చెరుకు రైతు.
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
కాణిపాక గణపతయ్య పాద సాక్షిగా, ఆ యదుకుల కృష్ణయ్యకు అపర వారసుడిగా, దీక్షభూని దివిటి పట్టి
కాలు కదిపి కదం తొక్కి
నిజాయతీ శాస్త్రంతో
నిజాలు కక్కిస్తానని
నిర్భయుడై నిప్పుల వానై వస్తున్నాడదిగో.
చైతన్యవంతులైన మార్కాపురం నియోజకవర్గ ఓటరు మహాశైలారా, మన మార్కాపురంలో ఎన్నో సమస్యలు కునారిల్లుతూ ఉన్నాయి. ఎంతో మంది అభ్యర్థులు వాటిని పరిష్కరిస్తామని మన ముందుకు వచ్చారు. మనము కూడా వాళ్ళని ఓట్లు వేసి గెలిపించాం. అయితే అభివృద్ధి మాత్రం శూన్యం. అందుకే మన సమస్యలపై అవగాహన కలిగి ఆ సమస్యలను పరిష్కరించగలిగేటువంటి రచనా శైలి కలిగి ఉన్న
మన శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి సారథ్యంలో
భారత చైతన్య యువజన పార్టీ మన మార్కాపురం అసెంబ్లీ అభ్యర్థినిగా మన మనిషి, మంచి మనిషి, నిగర్వి, నిస్వార్థపరురాలు, స్నేహశీలి, మృదు స్వభావి అయిన
శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారు చెరుకు రైతు చెరుకు రైతు గుర్తుపై పోటీ చేయనున్నారు.
కావున మనమందరం మనవంతు బాధ్యతగా మన అమూల్యమైన ఓటు ముద్రను చెరుకు రైతు గుర్తుపై వేసి మన మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని, మన మార్కాపురంలో ఉన్న ఎన్నో సమస్యలకు మన పదునైన ఆయుధమైన ఓటు హక్కు ద్వారా సంపూర్ణంగా పూర్తి చేసుకుందాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే నెల పదమూడవ తేదీ. మన మార్కాపురం భారతీయ చైతన్య యువజన పార్టీ అభ్యర్థిని
శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారు. శ్రీమతి రావెళ్ల భాగ్యలక్ష్మి గారి ఎన్నికల గుర్తు చెరుకు రైతు.
మీ గుర్తు, మన గుర్తు, మనందరి గుర్తు చెరుకు రైతు గుర్తు. గెలిచే గుర్తు చెరుకు రైతు గుర్తు. అభివృద్ధికి మారుపేరైన గుర్తు చెరుకు రైతు గుర్తు. ప్రగతి గుర్తు చెరుకు రైతు గుర్తు. మార్కాపురం యొక్క దశ దిశను మార్చే గుర్తు చెరుకు రైతు గుర్తు.
మార్కాపురంలో ఖచ్చితంగా గెలిచే గుర్తు చెరుకు రైతు గుర్తు. మార్కాపుర ప్రజల ఉజ్వల భవిష్యత్తు గుర్తు చెరుకు రైతు గుర్తు.
అన్నపూర్ణ మన రాష్ట్రం, దీన్ని చేసినారు రైతుల రావణ కాష్టం. బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులను ఓటు బ్యాంకు ఖాతాలుగా చేసుకొని కడుపులపై తన్నడం. అక్క, చెల్లి, అమ్మ, తల్లి అంటూ మొసలి కన్నీళ్లు కార్చడం, మహిళా పథకాలంటూ గుడిని లింగాన్ని కలిపి మింగడం. ఎంతకాలం ఎంతకాలం ఈ దారుణ దహనమంటూ
ఇంకా నా ఇకపై చెల్లని అనంటూ.